హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరంతా ఎలా ఉన్నారు ఏంటని కామెంట్ బాక్స్ నాతో షేర్ చేసుకోండి. అండ్ ఈరోజు మరొక బ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. సో వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి అయితే మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి. సో ఇప్పుడైతే మనం ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. యాక్చువల్లీ ఈ వీడియో వచ్చేసి పోయిన శనివారం అనమాట. అంటే లాస్ట్ శనివారం కాకుండా అంతకుముందు వారం అనమాట. సో పోస్ట్ చేయడం అయితే లేట్ అయిపోయింది. సో ఆ రోజు వచ్చి పిల్లలకైతే హాలిడే ఉండిందండి. ఇంకా సెలవు ఉండేసరికి వాళ్ళైతే పడుకున్నారు. పిల్లలకి ఎప్పుడైనా సెలవు ఉన్నా ఇంకా మార్నింగ్ అయితే ఇంకా వాళ్ళని స్కూల్కి పంపించే హడావుడి ఉండదు కదా. అందుకని నేనైతే ఇంకా ఫస్ట్ పూజ అది కంప్లీట్ చేసుకుంటాను. ఇంకా వాళ్ళు వేసిన తర్వాత వాళ్ళ ముగ్గురితోనే సరిపోతుంది నాకు. సో ఇంకా మామూలుగా స్కూల్ డేస్లో అయితే వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఆ తర్వాత అయితే నేను ఫ్రెష్ అయిపోయి పూజ చేసుకుంటాను అనమాట. ఇల్లంతా క్లీన్ చేసుకున్నాక. సో హాలిడే ఉంటే మాత్రం ఫస్ట్ ఇంకా పూజ చేసుకున్న తర్వాత మిగతా పనులు స్టార్ట్ చేస్తాను. సో శనివారం కదా, ఇంకా పూజ అది కంప్లీట్ చేసేసుకున్నానండి. చేసిన తర్వాత అయితే ఇంకా అప్పుడైతే ఇంకా మిగతా పనులన్నీ స్టార్ట్ చేయబోతున్నాను. సో పిల్లలు అయితే నిద్రపోతున్నారు. సో నేను ఇంకా మార్నింగే లేచేసి ఇంకా వాళ్ళు పడుకున్న రూమ్ వదిలేసి ఇంకా మిగతా అంతా క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసేసుకున్న తర్వాత పూజ అంతా కంప్లీట్ చేసిన తర్వాత టైం వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీన్ దాటింది. ఇంకా పిల్లలకి దాని ముందు రోజు వచ్చి యాన్యువల్ డే జరిగింది స్కూల్లో. అందుకని సాటర్డే రోజు వచ్చి ఇంకా Saturday Sunday two days holiday ఉండిందనమాట. ఇంకా యాన్యువల్ డే అయిపోయింది కదా, ఆ రోజు మేము నైట్ ఇంటికి వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అలా అయిపోయింది. మేము పడుకునేసరికి వన్ దాటిందనమాట. ఇంకా అందుకని పిల్లలు అయితే నిద్రపోతున్నారు. ఇంకా నేను కూడా వాళ్ళని లేపలేదులేండి, పడుకొని ఉంటే పాపం రాత్రి కూడా ఒకటి దాటిందనమాట. ఇంకా ఎందుకులే అని చెప్పి నేను వదిలేసాను. మామూలుగా హాలిడే ఉంటే లేపను ఎప్పుడైనా. కంటి నిండా పిల్లల్ని ప్రశాంతంగా నిద్రపోనిచ్చు. పెద్దోళ్ళన్న అయితే ఏ ఒక ఆలోచనలతోటి ఏ ఒకటి ప్రాబ్లమ్స్ తోటి మనకు సరిగ్గా నిద్ర కూడా పట్టదు, హెల్త్ ఇష్యూస్తోనూ. సో కాకపోతే ఇంకా పిల్లలనన్నా కంటి నిండా నిద్రపోవచ్చు అని పడుకుంటే మాత్రం నేను ఇంకా సెలవు ఉంటే మాత్రం లేపనులేండి, వాళ్ళు లేచినప్పుడు లెగుస్తారు. అలా అని మరీ ఇంకా టెన్ నైన్ అట్లా అయిందంటే లేపుతాను, పాపం తింటారులే అని చెప్పేసి. ఇంకెక్కడైతే పిల్లల్ని అయితే లేపుదామనుకుంటున్నాను. అప్పటికే టైం వచ్చేసి ఎయిట్ థర్టీ దాటిపోయింది. ఇంక నేనైతే కాఫీ కలుపుకొని తాగుతున్నాను అనమాట. కాఫీ తాగిన తర్వాత అయితే ఇంకా పిల్లల్ని నిద్ర అయితే లేపేసేయాలండి, లేకపోతే ఇంకా నైట్ కూడా ఇంకా సరిగ్గా వాళ్ళు భోంచేయలేదనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా యాన్యువల్ డే అయితే వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలే, కానీ షార్ట్స్ తీసున్నాను కానీ వాటిని ఇంకా అప్లోడ్ చేయలేదు. సో టైం చూసుకొని అయితే వాటిని అప్లోడ్ అయితే చేస్తాను. సో ఇక్కడైతే మా వదిన వాళ్ళ అబ్బాయి అనమాట, హాలిడేస్ ఉంటే వచ్చారని చెప్పాను కదా దీని ముందు బ్లాగ్ తోటి. ఇంకా మా బుడ్డోడైతే లేచాడు. ఇంకా అక్కలకి ఇద్దరికైతే మెలకువ రాలేదు, కానీ మా చిన్నోడైతే లేచేసాడు. లేచి లేవగానే ఇంకా అల్లరి స్టార్ట్ చేస్తాడనమాట. ఇంక వీళ్ళని కూడా లేపుతున్నాను. ఇంకా నైన్ దాటిపోయింది, లెగ్గవండి ఇంకా బ్రేక్ఫాస్ట్ అది తిందురులే టిఫిన్ చేద్దురు అని చెప్పి లేపుతున్నాను. ఇంకా వైషు వచ్చేసి భరతనాట్యం వేసింది అనమాట, క్లాసికల్ డ్రెస్.
సో ఫస్ట్ టైం తన నా డ్రెస్లో చూడడం అనమాట. ఇంకా షార్ట్స్లో షేర్ చేస్తానులేండి ఆ వీడియోస్. క్లాసికల్ డ్రెస్లో బాగుంది వైషు అయితే. ఇంకా అప్పుడు గోరింటాకు అదంతా పెట్టానమాట. ఇంక ఇక్కడైతే చూడండి బుడ్డోడు, వీళ్ళిద్దరు పడుకొని ఉంటే వాళ్ళిద్దరిని పడుకోనికుండా ఇంకా వాళ్ళని లేచిన దాకా ఊరుకోడు అనమాట. బుడ్డోడు మరి అల్లరి ఎక్కువైపోతుంది. అసలే అది బక్కగా ఉంటే దాని మీద ఎక్కి కూర్చుంటున్నాడు చిన్నదాని మీద. ఇంకా మధ్యలో మా వదిన వాళ్ళ అబ్బాయి లాగాడని వాడిని కూడా గిచ్చేస్తున్నాడు. అసలు అల్లరైతే మామూలుగా చేయట్లేదు. ఇంకా నేను సర్లే అని వాడిని తీసుకెళ్ళి ఇంకా బ్రష్ అది చేపిద్దామంటే వాడే చేస్తాడంట. నేను తోమిస్తానన్నా కూడా ఊరుకోలేదు, ఇంకా వాడే బ్రష్ చేసేసాడు. ఇంకా స్కూల్కి వెళ్ళడానికైనా ఎప్పుడు అల్లరి చేయడండి, సైలెంట్గా. అసలు ఇంకా కొన్నిసార్లు అయితే వాళ్ళ అక్క వాళ్ళు లెగవలేదనుకోండి, కొన్నిసార్లు బుడ్డోడే ముందు లెగుస్తాడు వాళ్ళ అక్క వాళ్ళ కన్నా. ఇంకా అప్పుడైతే అక్క వాళ్ళని లేపు మమ్మీ స్కూల్కు టైం అవుతుందని వచ్చి రాని మాటలతో చెప్తుంటాడు అనమాట చిన్నోడైతే. సో ఇంక ఇక్కడైతే వాడికి బ్రష్ చేయించి ఇంకా వాడే చేస్తానని చేశాడు కదా. తర్వాత నేను కూడా జస్ట్ ఒకసారి అలా తోమేసేసి ఇంక ఇక్కడైతే టిఫిన్ అయితే వేసిస్తున్నాను. యాక్చువల్లీ ఈరోజు ఊతప్పం అనమాట మా బ్రేక్ఫాస్ట్ అయితే. అంటే దోసపిండి కొంచెం, ఇడ్లీ పిండి కొంచెం ఉంటే ఇంకా రెండింటిని అయితే మిక్స్ చేసేసి ఇంకా ఊతప్పం వేద్దాం అనుకున్నా. కాకపోతే ఏంటంటే హంసీ తినదు ఊతప్పం అయితే. సో తనకైతే ఇంకా దోసపిండి వేసి దోశలు అయితే పోసిచ్చేసాను బొడ్డోడికి హంసికాకి, వాళ్ళైతే తింటున్నారు. ఇప్పుడు ఇంకా మిగతా పిండిలోకి అయితే ఊతప్పానికి ఇంకా అన్నీ మనకు తెలుసు కదండి, ఉల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర, పచ్చిశనగపప్పు ఇంకా అన్నీ వేసేసేసి ఇంకా మిక్స్ చేసేస్తున్నాను పిండిని. ఇడ్లీ పిండి, దోశ పిండి రెండింటిని అయితే కలిపేసేసి ఇంక ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అయితే ఊతప్పం అనమాట. ఇంకా ఊతప్పం అయితే వేసేస్తున్నాను. అలాగే బ్లాగ్స్ ఎలా ఉన్నాయి ఏంటని చెప్పండి. సో ఇట్లాగైతే ఉంటుందన్నమాట నా ప్రతిరోజు డ్యూటీ. ఇంకా ఏదో ఒక ఆఫీస్లో డ్యూటీ చేసినట్టు మార్నింగ్ నుంచి నైట్ వరకు మా పిల్లలతోనే సరిపోతుంది. ఇంక ఇది వచ్చేసి ఇప్పటికై అప్పటికైతే ఇంకా హాలిడే ఉందని చెప్పాను కదా, ఇంట్లోనే ఉన్నారు. ఇంక ఇంట్లో ఉంటే మరీ అల్లరి ఎక్కువండి అసలు. స్కూల్ కన్నా వెళ్తే మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ దాకా అక్కడే ఉంటారు కాబట్టి ఇంక ఈవినింగ్ నుంచి స్టార్ట్ అవుతుంది. కాకపోతే ఇంకా హాలిడే అంటే ఇంక ఇంట్లోనే ఉంటారు కదా. ఇంకా ముగ్గురు చూశారు కదా ఇందాక బుడ్డోడు ఎలా అల్లరి చేస్తున్నాడో. ఇంకా పొద్దుగుల హంసికాని కొడతా ఉంటాడనమాట, అదైతే తిరిగి కొట్టలేదు. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఊతప్పం అది అయిపోయిందండి. ఇంక తర్వాత రాగిపిండి అయితే కాస్తున్నాను. డైలీ రాగిపిండి అయితే తాగుతాంలేండి. ఇంకా జావ అయితే కాస్తున్నాను అనమాట. ఇది చాలా ఈజీగా అయిపోతుంది, జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. మన హెల్త్కి కూడా చాలా మంచిది. సో అందరూ డైలీ తాగడానికి అయితే ట్రై చేయండి. ఇంకా జావ అయితే ఇంకా పిండిని ఉండలు లేకుండా కలిపేసి వాటర్ పోసేసి పొయ్యి మీద పెట్టేసేసాను. ఇంకా ఏముందిలేండి, ఇంకా మనం కలబెట్టుకుంటా ఉన్నామంటే ఉండలు లేకుండా ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చి బెండకాయ ఫ్రై చేయాలి, అలాగే వంకాయ టమాటా వేసి పచ్చడి చేయాలన్నమాట. ఈరోజు మా లంచ్లోకి అయితే ఇదేనమాట. పెడితే కొంచెం రసం పెడతాను. అండ్ ఇక్కడైతే రాగి జావ అయితే కాసేస్తున్నానండి. ఇలా ఉంటుంది ప్రతి ఒక్క గృహిణికి, ఇంకా హౌస్ వైఫ్స్కి అందరికీ ఇంక ఇంతే కదా.
అలా బాధ్యతలతోటి వీటితోనే సరిపోతుంది ఇంట్లో పనులతోటి. కాకపోతే కొన్నిసార్లు ఆ బాధ్యతలే బరువుగా అన్నట్టు కూడా అనిపిస్తాయి. కొన్నిసార్లు మనకి హెల్త్ బాగోదు. హెల్త్ బాగాలేనప్పుడు ఇంకా పనులన్నీ ఎవరు చేస్తారండి చెప్పండి. మనకి ఒంట్లో బాగున్నా బాగోలేకపోయినా, మనం తిన్నా తినకపోయినా మన పిల్లలకైనా ఖచ్చితంగా టయానికి వండి పెట్టాలి. చూడండి, బ్రేక్ఫాస్ట్ అయిపోగానే అంట్లో అయితే రెడీ అయిపోయినాయి అనమాట. వాటిని అన్నిటినీ రుద్దుకేసుకో తోమేసేయాలి. ఇంక వీళ్ళు తిన్నారు కదా, ఖాళీకి ఎందుకు కూర్చుంటారండి. ఇంకా మళ్ళీ ఏదో ఆటలు పెడుతున్నారు, ఏం ఆటలాడాలని డిస్కస్ చేసుకుంటున్నారు అనమాట అందరు కూర్చొని. ఇంకా నేనైతే టీవీ పెట్టుకొని చూడండి సైలెంట్గా ఏదన్నా సినిమా పెట్టుకొని అని చెప్తున్నాను. ఇంకా వాళ్ళు ఏం చేస్తారో చూడాలి. ఇంకా నేనైతే వంట కూడా స్టార్ట్ చేశానండి. చెప్తున్నాను కదా, ఇలా బాధ్యతలు అనేవి కొన్నిసార్లు బరువుగా కూడా ఉంటాయి. అంటే కొన్నిసార్లు మనకి హెల్త్ బాగాలేనప్పుడు ఇంకా మనమే చేసుకోవాలి. కొన్నిసార్లు మనకు మనసు కూడా బాగోదు, కొన్ని ఇంట్లో ఏదో ప్రాబ్లమ్స్ వల్ల, సమ్ ఇష్యూస్ వల్ల. ఇంకా మనసు బాగాలేనప్పుడు కూడా మనకు పనులు ఏం చేయబుద్ధి కాదు. అంటే ఇప్పుడు హెల్త్ బాగాలేదనుకో, మనకి శరీరం ఎలా సహకరించదో పనులు చేయడానికి, అలాగే మనకి మనసు బాగాలేనప్పుడు అప్పుడు కూడా మనకి శరీరం సహకరించదనమాట. అంటే మనకి మనసు బాగుంటేనే కదండి అంత హ్యాపీగా చేసుకోగలుగుతుంటాము. మనసు బాగాలేనప్పుడు ఏ పనులైనా ఏం చేయబుద్ధి, అసలు వంట చేయబుద్ధి కాదు, మనకి తినబుద్ధి కూడా కాదు. ఇంకా కాకపోతే పిల్లల కోసం చేయాల్సిందే అని వాళ్ళ కోసం ఏదో మొక్కుబడిగా అలా చేసి పెట్టేస్తుంటాము. అలా కొన్నిసార్లు మనకి బాధ్యతలు బరువుగా మారుతాయి. ఇంకా అయినా తప్పదు, చేస్తుంటాము, వండుతుంటాము, పెడుతుంటాము. మనం ఎలా ఉన్నా, మనకి హెల్త్ బాగున్నా బాగాలేకపోయినా, మనకి మనసు బాగున్నా బాగాలేకపోయినా ఇంట్లో పనులన్నీ ఖచ్చితంగా చేసే తీరాల్సిందే. ఇంకా మన పనులు వచ్చి ఎవ్వరూ చేసి పెట్టరు. ఇంకా మన మనమే చేసుకోవాలి. అందులో పిల్లలు ఉన్నారంటే మనకు అనుకోండి, సరే విసిగెత్తి అసలు చిరాకు అనిపించింది అనుకో, సరే ఈరోజు అసలు వంట లేదు తింటా లేదు అన్నట్టు మెలకుండా కూర్చోవచ్చు. కానీ పిల్లల్ని అయితే పస్తు పెట్టలేం కదా. మనకి ఎలా ఉన్నా వాళ్ళకైతే టయానికి అన్నీ చేసి పెట్టాలి. వాళ్ళ టయానికి తిన్నారా లేదా అని కూడా పొద్దుకులు మనం ఆలోచిస్తుంటాము. మన గురించి మనం ఆలోచిస్తామో లేదో కానీ పిల్లల గురించి మాత్రం ఖచ్చితంగా ఆలోచిస్తూనే ఉంటాము. ఇంక ఇక్కడైతే వంట స్టార్ట్ చేస్తున్నాను. ఇంకో పక్కనైతే వాషింగ్ మిషన్ కూడా అయిపో వస్తుంది. ఇంక ఇప్పుడు ఆ బట్టలు కూడా తీసుకెళ్ళి ఆరేయాలన్నమాట. ఇట్లా పనెమ్మటి పని పనెమ్మటి పని చెప్పాను కదా టీవీ చూడమన్నానని. ఇంకా మా వదిన వాళ్ళ పిల్లలు మా పిల్లలు అందరూ కూర్చొని సినిమా అయితే టీవీ చూస్తున్నారు మొత్తానికి. ఇంకా బుడ్డోడైతే బయట కూర్చొని ఆడుతున్నాడు. ఇంకా బెండకాయ ఫ్రై అయిపోయింది, రైస్ అయిపోయింది. ఫైనల్గా అయితే ఇంకా టమాటా వంకాయలు వేసి పచ్చడి, ఇంక ఈ పచ్చడి ఫ్రై చేయడం అయిపోతే ఇంకా మిక్సీ అయితే పట్టేసేయాలండి. వ్లాగ్ కూడా నేను ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటని కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియోకి అయితే మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు take care, bye bye, thanks for watching.